చపాతీ పూరీలోకి బెస్ట్ కాంబినేషన్ కర్రీ చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా.
మిక్సీ జార్లోకి రెండు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం జీడిపప్పు వేసి ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కాబోలి చనా వేసుకోవాలి. నేను ఈ కాబోలి చనా కర్రీ చేయడానికి ఫ్రెష్ కార్న్ కుకుడు కాబోలి చనాని యూజ్ చేస్తున్నాను. వీటిని ఓవర్ నైట్ నానపెట్టనక్కర్లేదు, బాయిల్ చేయనక్కర్లేదు. జస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసి వాష్ చేసి కర్రీ చేసేసుకోవడం. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ చనా రెసిపీ ట్రై చేయొచ్చు. ఇది ప్రీ కుక్కుడు కాబట్టి జస్ట్ టెన్ మినిట్స్ లోనే కర్రీ రెడీ అయిపోతుంది. దీంట్లో రిచ్ ప్రోటీన్ అలాగే ఫైబర్ ఉంటుంది. హెల్దీ మీల్ చేయాలంటే ఈ కాబోలి చనా బెస్ట్ ఆప్షన్. ఈ కాబోలి చనాని మనం పన్నెండు నెలల వరకు యూజ్ చేయొచ్చు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ గా ప్యాక్ చేస్తారు. ఫ్రెష్ కార్న్ కాబోలి చనాతో కర్రీ చేశాను. హోమ్ మేడ్ టేస్ట్ వచ్చింది వితౌట్ ఎఫర్ట్స్. కాబోలి చనా వేసి గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళను పోసి దగ్గర పడిన తర్వాత కసూరి మేతి వేసి దించేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కూడా ఈ కాబోలి చనా లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, సెండ్ చేస్తా.